Hi, happy Shivaratri. ఈరోజైతే ఇవి చేశాను నేను. వీటిని మీరు ఏమంటారో నాకు తెలియదు, బట్ మేమైతే దీన్ని పోలీలు అని అంటాము. అంటే శనగపప్పుతో చేస్తాము. శనగపప్పు ఫస్ట్ ఉడకబెట్టేసి కొంచెం ఒక 2-3 విజిల్ వచ్చిన తర్వాత ఉడకబెట్టిన తర్వాత దాంట్లో కొంచెం చక్కెర వేసి మిక్సీకి పట్టేసి దాన్ని చేస్తానండి. కొంచెమేమో శనగపప్పుతో చేశాను, కొంచెమేమో నువ్వులతో కూడా చేశాను. అంటే నువ్వులు అంటే మా ఆయనకు చాలా ఇష్టం. ఈ శనగపప్పుతో చేస్తే నాకు ఇష్టం, అందుకనే ఇలా చేశాను. చూడండి ఎలా ఉందో. ఇంతకుముందు చేసినప్పుడు అయితే sonu బాగా తిన్నాడు, బట్ ఈసారి అయితే ఏం తినలేదు, ఎందుకంటే అతనికి fever వస్తుంది. అసలు అన్నమే తినడం లేదు, ఓన్లీ కొంచెం ఫ్రూట్ అండ్ జ్యూస్ మాత్రమే తాగుతున్నాడు. అసలు సరిగ్గా ఏం తినట్లేదు. 2, 4, 5 డేస్ అవుతుంది నియర్లీ, బట్ ఏం తినట్లేదు. ఏం చేయాలో అర్థం కాక నేనైతే హాస్పిటల్కి తీసుకెళ్ళిన, సిరప్ ఇచ్చిర్రు. ఆ సిరప్ తాగరా అంటే తాగి కొంచెం తాగేసి మొత్తం వామిటింగ్ చేసేసుకున్నాడు. అస్సలు తినట్లేదు, చాలా వీక్ అయిపోయిండు sonu. ఏం చేయాలో అస్సలు అర్థమైతలేదు. నేనైతే చదవడం కూడా మానేశాను అసలు. 1 వీక్ అవుతుంది దాదాపు చదవక చాలా రోజులు అవుతుందండి. ఇక గ్రూప్ 1 నోటిఫికేషన్ వచ్చింది, 2, 3 కూడా వచ్చేసింది. ఇక ఎగ్జామ్స్ డేట్ కూడా ఫిక్స్ అయిపోయినాయి. ఎలాగైనా చదవాలి. బట్ sonu అయితే అస్సలు కోఆపరేట్ చేయడం లేదు. చాలా బాధ అనిపిస్తుంది అసలు అతన్ని చూసుకోవడమే అయిపోతుంది రోజంతా. వాడికి ఇది తిను నాన్న, అది తిను నాన్న అని చెప్పడానికి అయిపోతుంది. బట్ వాడు ఏం తినట్లేదు. ఇంకా వంట చేయడము, తినిపించడం అదే అవుతుంది రోజంతా.